ఆగస్టు 19 ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ఆధ్వర్యంలో గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని యాపిల్ కిడ్స్ స్కూల్లో మంగళవారం ముందస్తు వేడుకలను నిర్వహించారు. సందర్భంగా ప్రిన్సిపాల్ మరియు మగువ అధ్యక్షురాలు గాలి సునీత హాజరై సీనియర్ ఫోటోగ్రాఫర్లు ఎదులాపురం సుధీర్ బాబు, దబ్బెటి శంకర్లను శాల్వాలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఫోటోగ్రఫీ రంగంలో గత 3 దశాబ్దాలుగా ఉన్నత విలువలతో సేవలను అందిస్తున్నారని, ఫోటోగ్రఫీలో రాణిస్తున్నారని ఫోటోగ్రఫీ డే సందర్భంగా వారి సేవలను అభినందించారు.
ప్రతి సంవత్సరం మనము ఆగస్ట్ 19 ఫోటోగ్రాఫర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ సందర్భంగా మా స్కూల్కి ఎంతో అనుబంధం ఉన్న సుధీర్ సార్కి, అలాగే శంకర్ గారికి ఈ ఫోటోగ్రాఫర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ తరపున కూడా మేము వాళ్ళని ఫెలిసిటేట్ చేయడానికి ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. నిజంగానే ప్రతి ఒక్కరికి ఒక జ్ఞాపకంగా మిగిలేది ఏది అంటే ఫోటోనే. ఎవరికైనా, అందరికీ కూడా ప్రతి చిన్న వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా ఒక మంచి మెమరీని ఇవ్వగలిగేది ఫోటో ద్వారానే. సో ఆ ఫోటోగ్రాఫర్స్ డేని కూడా మేము గుర్తిస్తూ, అలాగే వాళ్ళు మాకు అందించిన సేవలను గుర్తిస్తూ, ఈరోజు యాపిల్ కిడ్స్ స్కూల్లో లయన్స్ క్లబ్ తరపున వాళ్ళకి సన్మానం చేయడానికి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాం.
ఇంకా ఈ కార్యక్రమంలో టీచర్స్ ఫర్జానా, అరుణ, లావణ్య తదితరులు పాల్గొన్నారు.